Welcome to sky news. రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికలు ముగిసిన తర్వాత ఫలితాలకు ఎక్కువ సమయం ఉన్న నేపథ్యంలో విస్తృతమైన ప్రచారాలు, వింత వింత వాదనలు, అలానే ఎవరికి వచ్చిన ఎవరికి నచ్చిన వాటి విధంగా సర్వేలు ఇలా కొనసాగుతున్న తరుణంలో కూటమిలో కుదేలుకు కూటమిలో కుదేలుకు గురి చేసే ఒక చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. రా దేశంలో చక్రం తిప్పుతున్న భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న జనసేన, టీడీపీ పార్టీలకు ఈ చర్చ మింగుడు పడడం లేదనే వాదన వినిపిస్తోంది. అదేంటంటే బీజేపీలో అంతర్భాగంగా ఉంటూ పెద్దలు పార్టీ పెద్దలతో సన్నిహితంగా ఉండే ఒక బిజినెస్ మ్యాన్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి పార్టీ పెద్దలు తమను దూరం చేసుకోవడానికి సుముఖంగా లేరని, మీరు కూడా పార్టీకి అవసరమని, కూటమిలో జాయిన్ కానప్పటికీ మీతో సత్సంబంధాలు కొనసాగించి కొనసాగించేందుకు బీజేపీ పెద్దలందరూ కూడా సిద్ధంగా ఉన్నారంటూ ఆ ఫోన్ సంభాషణ జరిగిందని, అలానే జగన్మోహన్ రెడ్డికి ఆ వ్యాపారవేత్త ఫోన్ చేశారని, ఆయన ఫోన్ చేసిన సందర్భంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా సుముఖంగానే ఉన్నారన్నట్టు సంకేతాలు ఇస్తూ జరుగుతున్న ప్రచారంలో భాగంగా ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా ఈ ఈ అంశం పైన చర్చ జరుగుతుంది. గతంలో టీడీపీ గతంలో బీజేపీకి అనుకూలంగానే ఉన్నప్పటికీ ఇప్పుడు ఇటీవల కూటమిగా ఏర్పడిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భారతీయ జనతా పార్టీ దూరంగానే ఉంది అనే సంకేతాలు ఇచ్చారు. అయితే ఆ సంకేతాలన్నీ పటాపంచలు చేస్తూ ఇటీవల జరుగుతున్న చర్చలో భాగంగా బీజేపీ ఇంకా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు కొనసాగించేందుకు సిద్ధంగానే ఉన్నట్లు సంకేతాలు ఇస్తున్నట్లు జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో అసలేం జరుగుతుంది రాష్ట్రంలో? గతంలో పార్టీకి వ్యతిరేకంగా లేనప్పటికీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుకూలంగానే పనిచేశారని, అందులో భాగంగానే నిధులు కూడా రాష్ట్రానికి సమకూర్చిందని జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు అనూహ్యంగా కూటమిగా ఏర్పడిన తర్వాత భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్సీపీకి దూరంగానే ఉంటుందనే వాదన తెర మీదకి వచ్చింది. అయితే దేశంలో కూడా బా బీజేపీకి కొద్దిగా వ్యతిరేకత ఉందని, ముస్లిం రిజర్వేషన్లు ఉపసంహరణ, అలానే కొన్ని సంబంధించిన వ్యాఖ్యలు, బా మోదీ స్వయంగా రామాలయం మీదకు బుల్డోజర్లతో వస్తారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, అలానే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తారనే వ్యాఖ్యలు, ఈ నేపథ్యంలో బీజేపీ కూడా కొంత అక్కడ ఆ ప్రాంతంలో దేశంలో ఎంపీ సీట్లు రాబట్టుకోవడంలో కొంత లోటు ఉంటుందేమో అన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఎవరైతే ఇండివిజువల్గా ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, ఒరిస్సా ముఖ్యమంత్రి కానీ, అలానే తెలంగాణ ముఖ్యమంత్రికి మా బీఆర్ఎస్ అధినేత మన చంద్రశేఖర్ కానీ, కల్వకుంట్ల చంద్రశేఖర్ కానీ, కేసీఆర్ కానీ, ఇలా వీళ్ళందరూ కూడా ఇండివిజువల్గా ఉన్న నేపథ్యంలో వారి సహకారం కూడా బీజేపీకి పార్టీకి కావాలనే ఆలోచనలో ఉన్నట్టు, అందులో భాగంగానే ఇలాంటి రాయబారాలు నడిపిస్తుందన్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రయోజనాల నేపథ్యంలో వైఎస్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా సానుకూలంగానే ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇటీవల ఫలితాలకు సంబంధించి ఏమైనా వారికి ఏమైనా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఏమైనా అధికారంలోకి వస్తుందని ఆయనకి ఏమైనా వారికి ఏమైనా అంచనాలు సంబంధించి ఏమైనా రిపోర్ట్స్ అందాయా, లేకపోతే ఎంపీ సీట్లు గణనీయంగా వైఎస్ఆర్సీపీ సొంతం చేసుకుంటుందని వారికి ఏమన్నా రిపోర్ట్స్ అందాయా తెలియదు. కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు కొనసాగించాలని బీజేపీ పెద్దలు భావిస్తున్నారనే చర్చ ఇప్పుడు జరగడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాకపోయినప్పటికీ ఎంపీ సీట్లు గణనీయంగా వస్తే కనుక ఆ ఎంపీ సీట్లు కూడా భారతీయ జనతా పార్టీకి అవసరం అవుతాయనే వాదన వినిపిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికిప్పుడు పార్టీ పెద్దలందరూ కూడా వైఎస్ ముఖ్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సత్సంబంధాలు కొనసాగించేందుకు కొనసాగించేందుకు రాయబారం నడిపిస్తున్నారనే వాదన వినిపిస్తుంది. గతంలో కూడా పార్టీకి వ్యతిరేకంగా లేనప్పటికీ అనుకూలంగానే పనిచేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తర్వాత కూటమికి ఏర్పడిన తర్వాత కొంత గ్యాప్ పెరిగిందని చెప్పాలి. ఈ గ్యాప్ నేపథ్యంలో ఆ గ్యాప్ను కొనసాగింపుగా ఉండకూడదని, ఆ గ్యాప్ శత్రుత్వంగా మారకూడదని, మిత్రుత్వంగా మారాలన్న ఉద్దేశంతోనే ఆ వ్యాపారవేత్త ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారవేత్త ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్వయంగా కాల్ చేసి ఈ విధంగా మాట్లాడినట్టుగా ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఈ చర్చ జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్రంలో గణనీయంగా సీట్లు సాధిస్తుందని, ఎమ్మెల్యే సీట్లు అలానే ఎంపీ సీట్లు కూడా గణనీయంగా సాధిస్తుందనే సంకేతాలు ఇస్తున్నట్లయింది.